ఓం కాలకాలాయ విద్మహే కాలభైరవాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. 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 ఓం కాలకాలాయ విద్మహే కాలభైరవాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్.
ఓం కాలకాలాయ విద్మహే కాలభైరవాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం కాలకాలాయ విద్మహే కాలభైరవాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం కాలకాలాయ విద్మహే కాలభైరవాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం కాలకాలాయ విద్మహే కాలభైరవాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం కాలకాలాయ విద్మహే కాలభైరవాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం కాలకాలాయ విద్మహే కాలభైరవాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం కాలకాలాయ విద్మహే కాలభైరవాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం కాలకాలాయ విద్మహే కాలభైరవాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్.